పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామంలో క్షుద్ర పూజలు గ్రామ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. గత కొద్ది రోజులుగా ఒక గుర్తు తెలియని వ్యక్తి రాత్రి సమయం ఏడు గంటల నుండి తెల్లవారుజాము వరకు విచిత్రమైన శబ్దాలతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుందని, గ్రామానికి సంబంధించినటువంటి యువకులు రాత్రి సమయంలో కాపు కాసిన ఆ వ్యక్తి దొరికినట్టే దొరికి తప్పించుకుంటున్నాడని గ్రామస్తులు వాపోతున్నారు. కాగా పెద్దాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసు వారు రాత్రి సమయంలో గ్రామం నందు బీట్ తిరగడం జరుగుతుందని అన్నారు. ఇలా క్షుద్ర పూజలు చేయడం కారణం ఏమిటో తెలియక గ్రామస్తులు భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు.
నైట్ టైం ఎవరన్నా కూడా నిద్ర అనత్తలేదండి. ఏడు దాటిన కాంచి తెల్లరగట్ల మూడు అయ్యాక కూడా
మనిషి రూపంలోనే ఉన్నారండి?
మనిషి రూపంలో నల్ల బట్టలు కట్టుకుంటున్నాడు, నల్ల దుప్పుడే అంతే.
మరి మీరు పట్టుకోవడానికి ప్రయత్నించి
ప్రయత్నం దొరికితలేదు, మాయమ పది అడుగులు వేసి మాయమైపోతున్నాడు, కాపాడతలేదు మనిషి.
మరి వింతగా ఏదో వినిపిస్తుంది అంటున్నారు గొంతుకు.
అరుపులు వినబడుతున్నాయి. మనీ రాత్రి రెండు అయిన కాంచి ఏడుపులు వినబడుతున్నాయి ఏడ్చినట్టు. అది ఏదన్నది మనిషి తెల్లలేదు. ఒకడు పొద్దున్నే వాకింగ్ బయటకు వచ్చినప్పుడు ఇక్కడ అక్కడ ఆ బిల్డింగ్ కూకున్నాడండి. కూకుంటే ఎవర్రా బాబు అంటే ఏం నవ్వాడంట. నవ్వుతే పళ్ళు కూడా పొడుగ్గా ఉన్నాయంట, ఇలాగ ఇటో పోటీ ఇటో పోటీ. అది చాలా వింతగా ఉంది. ఎవడ కూడా ఒక వారం రోజులు పెట్టి నిద్ర అవతలేదండి. నేను
కదండి, ముగ్గు అది వేసారు అన్నారు ఇక్కడ.
ముగ్గు అతికండి, ఫోటోలో ఉంది అక్కడ చెరిపేసారులేండి, నిన్న కడిగేసారు మొన్న ముగ్గు గట్రా అయితే వేసారు. మామూలుగా నైట్ టైం ఎవడో కూడా పడుకుంటలేదండి. ఇక్కడ ఒక వంద మంది రాగా కుర్రోళ్ళు మాత్రం కాస్తున్నారు. పెద్దోళ్ళు ఇంకా ఎలాగ పడుకుంటారు ఆడవాళ్ళ గురించి అని వంద మంది కలపంగా తెల్లవాళ్ళు కాస్తున్నాం.
తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం. ఇక్కడ తీగలం గుడి దగ్గరండి రోజు రాత్రుళ్ళు ఐదున్నరకే ఒక వ్యక్తి కూ అని కూత వేసుకుంటాయండి. మనుషులను అందరినీ భయభ్రాంతులు చేస్తున్నాడండి. ఆడవాళ్ళు అందరూ అల్లిపోయండి, ఏం చేయాలో తెలియక ఆరు అవుతాయి కానీ డోర్లు తీయట్లేదండి. మరి దాని గురించి పెద్దలందరూ మరి సాయం చేయాలని కోరుతున్నాను.
మాది పెద్దాపురం మండలం కాండ్రకోట గ్రామం అండి. గత వారం రోజుల పెట్టి నుంచి నిద్ర లేకుండా ఉంటున్నాం. ఎంతగా అరిచింది జంతువో తేలదు, ఒక మనిషో తేలదు, ఏటో తేలదు. ఒక వారం రోజులు పెట్టి నిద్ర లేదు. అధికారులకు కూడా మేము సలహా అన్నీ ఇచ్చాం. ఇచ్చినా ఒక రోజు వచ్చి పోయారు అంతే. రాత్రి కూడా తెలిసింది, రాత్రి కూడా పరిగెట్టాం. పరిగెట్టిన వెంటనే మనిషి కాపాడ్డాడు కానీ మనీ కాపాడలేదు. నాలుగు వారాల దూరం పోయి అందు గురించి భయం అయింది. మొత్తం అందరికీ కూడా అధికారులకు కూడా ఇచ్చాం. కొంచెం దీన్ని స్పీడ్గా మీరు అధికారులు అందరూ కూడా సంధిస్తే మేము అందరూ నిద్ర నిద్రకు కరువు వచ్చిందని ఒక వారం రోజులు పెట్టి నుంచి
ఏం జరుగుతుందండి?
ఇక్కడ ఇంతగా అరుస్తున్నాడండి, ఇంతగా అరుస్తున్నాడు. మనిషో తెలుస్తలేదు, దయ్యమో తెలుస్తలేదు. మనేమో పన్నెండు దాటిన కాచి ముగ్గులు వేస్తున్నాడు, ముగ్గులేసి బొమ్మలేసి అన్నీ వేస్తున్నాడు. అది కూడా కా టైం ఒంటి గంట రెండు గంటల కానించి బాగా విపరీతంగా ప పట్టుకోవడానికి కూడా ప్రయత్నించాం.
మీరు పట్టుకోవడానికి ప్రయత్నించారా?
రాత్రి కూడా అరిచాడండి. రాత్రి అరిస్తే ఒక అరవై మంది వెళ్ళాం, సైడ్ అయిపోయాడు. ఎక్కడా కూడా దొరుకుతలేదు. అది సీసీ కెమెరాలో ఏయో ఏర్పాటు చేసి కొంచెం స్పీడ్గా స్పందిస్తే ఈ జనాలు అందరూ కూడా బాగా మేలుకుంటారని సమా చెప్తున్నాను.
కాండ్రకోట గ్రామంలో దుష్టశక్తులు మరి దెయ్యం తెలుస్తలేదు, లేకపోతే మరి మనిషి మరి జనం భయపడతారో తెలుస్తలేదు. అంత జనం అందరూ కూడా భయభ్రాంతులయ్యి వెళ్ళిపోతున్నారు. నేను రాత్రి కూడా మాకు ఎవరో కుర్రోళ్ళు ఇక్కడ ఇక్కడ దేవుడి గుడి వెనకాల అరుస్తున్నాడు మనిషి ఉన్నాడంటే మేమంతా ఒక అరవై మంది కుర్రోళ్ళు వెళ్ళాం. వెళ్తే మనిషి చీకట్లో మమ్మల్ని చూసి మనిషి ఆకారం కనపడింది, కానీ ఈ జనం అరిటికి మనిషి పారిపోయాడు. ఈ విషయం మేము పోలీసు వారికి, పెద్దాపురం పోలీసు వారికి తెలియజేసాం. తెలియజేస్తే వారు బీట్లు కూడా పంపుతున్నారు. బీట్లు కూడా పది రోజులు బట్టి జరుగుతుంది ఇది.
పది రోజులు పెట్టి నిద్ర లేదండి, నిద్రపోవటం లేదు.
మరి గవర్నమెంట్ వారు మరి స్థానిక ప్రజాప్రతినిధులు కూడా దీని మీద స్పందించి సీసీ కెమెరాలన్నా ఇంకా ఏమైనా ఏర్పాట్లు చేసి మరి ఆ విషయాన్ని బయటకు తెస్తారని తెలియ మనం చేసుకుంటున్నాం.